జై గురుదత్త, శ్రీ గురుదత్త. మరణాంతరం కలిగేది ఖచ్చితంగా విదేహముక్తి అండి. కానీ అదే కోరికలను అధిగమిస్తే అది జీవన్ముక్తి అవుతుంది. మనం సాధించే శాంతి మన ఆధ్యాత్మిక పురోగతికి ఖచ్చితంగా కొలమానం అండి. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. బాహ్యక్రియల్లో సంతోషము దుఃఖం కలగటానికి మనస్సులో ప్రధాన కారణం ఒకటి ఉంటుందండి. దాని పేరే ఆశ. ఈ ఆశ వల్లనే బాహ్యక్రియల్లో సంతోషము దుఃఖము కలుగుతూ ఉంటుంది మనస్సుల్లో. అయితే ఆశతో చేసే పనిలో ఖచ్చితంగా కర్తృత్వం ఉంటుందండి. ఇది కాదు అంటే మాత్రం ఎవరు కూడా విశ్వసించరు. ఆశతో చేసే పనిలో ఖచ్చితంగా కర్తృత్వం ఉంటుంది. మరి ఆశ లేకుండా చేసే పనిలో ఏముంటుందండి? ఖచ్చితంగా కర్తవ్య నిర్వహణ మాత్రమే ఉంటుంది అని ఖచ్చితంగా మనం చెప్పగలమండి. మనసుకు సంతోషం అప్పగించాలనే ఉద్దేశం పోతే సుఖ దుఃఖాలకు లేదా సంతోష దుఃఖాలకు సాక్షిగా మనం జీవించవచ్చండి. భౌతిక విషయాల్లో మనం చేసే పనికి ఫలితం ఉంటుంది. ఫలితం అంటే ఏంటండి? కొత్తగా వచ్చేది అని అర్థం. ఇంకా అంతకన్నా అర్థం మనం ఏం చెప్పలేము. కానీ ఆధ్యాత్మిక విషయాల్లో ఫలితం ఉండదండి. ఎందుకంటే మనస్సును ఆవరించుకున్నది పోతే ఉన్నది తెలియడమే కానీ కొత్తగా వచ్చే ఫలితం ఏమి ఉండదండి. అందుకే ఆనందం ఫలాపేక్ష రహిత స్థితి అయ్యింది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ధ్యానం అంటే ఏంటండి? ఫలాన్ని ఆశించి చేసేది కాదు. అలా చేస్తే అది లౌకిక ప్రక్రియ అవుతుందండి. ఆధ్యాత్మిక జీవనంలో ఫలాపేక్ష ఉండదు గనుక ఆలోచనతో కూడా పని లేదు. మనకి మనం బాగా అర్థమైతే గురువు దైవం అర్థమవుతారండి. గురువు దైవం అర్థమైతే మనసుకి ఇంక సంశయాలు ఎందుకు వస్తాయండి? గురువును అంటే సద్గురువు అండి నేను మాట్లాడే మాట. తాను ఆచరిస్తూ పది మందికి చెప్పేవాడు సద్గురువు. అలా కాకుండా బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి అని టీవీలకి ఎక్కి చెప్పి తాను ఉదయం పది గంటలకి చేస్తే తన సద్గురువు అవ్వడండి. సద్గురువులను ఆశ్రయించి లేదా దైవాన్ని ఆశ్రయించి ఖచ్చితంగా మనం వెళ్ళగలిగినట్లయితే మనకి ఏ సంశయాలు అనేది ఉండదండి. బ్రహ్మ ఆద్యంతం నిండి ఉన్నా అది మన మన మనస్సుకు మాటలకు అందేది కాదండి. ఇది వాస్తవం. మనస్సు మాటలు అదృశ్యమైతే తెలిసే విషయాన్ని మాటలతో మనం వర్ణించలేమండి. కర్తృత్వ కర్మల విషయంలో క్రియారహితుడుగా ఉంటూ విహిత కర్మలను మాత్రమే నిర్వహించే వ్యక్తి తన నిజస్వరూప దర్శనానికి అర్హుడై కృతార్థుడవుతాడండి. కించిత్ ఆశ కోరిక లేని మనస్సు ఎన్ని ఆలోచనలు చేసినా మలినరహితంగానే ఉంటుందండి. మలినరహితమైన మనస్సే ఆత్మశాంతిని అనుభవంలోకి తీసుకొస్తుంది. అంటే ఆశ ఎక్కువగా మనస్సును పోగొడుతూ ఉంటుందండి. ఆశను నిరోధించగలిగితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. నాకు మనశ్శాంతి లేదండి అంటుంటారు. మనశ్శాంతి ఎందుకు ఉండట్లా? ఆశ. ఆశ అనే దాన్ని లోపల పెట్టి బంధిస్తే, తాళం వేసేస్తే బయటికి రాకుండా అప్పుడు మనశ్శాంతిగా ఆత్మశాంతిగా ఉంటుందండి. మనిషికి ఆశ్రమ ధర్మాలు చెప్పింది అలాంటి మానసిక స్థితిని పొందడానికి కానీ పై పై పటాటోపాల కోసం కాదండి. ఆశ్రమ ధర్మాలంటే అలాంటి స్థితిని పొందడానికి, పై పై మెరుగుల కోసం మాత్రం కాదు. వృద్ధాప్యంలో వానప్రస్థాశ్రమం చెప్పింది కుటుంబంపై మోహాన్ని వదిలిపెట్టమనే కానీ అన్నిటినీ తప్పించుకు తిరగమని మాత్రం కాదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో గ్లాసు పక్కన పెట్టకుండా, తాగేసిన గ్లాసు పక్కన పెట్టకుండా జై శ్రీరామ్ అంటే మంచి రాదండి. తల్లిదండ్రులను ఊరికి వదిలేసి నేను ఊరి మీద తిరుగుతాను జై శ్రీరామ్ అంటే మంచి జరగదండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను గాలికి వదిలేసి నువ్వు వంద సహస్రనామాలు చేసుకున్నా, వెయ్యి సహస్రనామాలు చేసుకున్నా, పారాయణలు చేసినా ఉపయోగం లేదండి. భగవంతుడు చెప్పేది అదే. కాబట్టి ఇంకా ఆస్తిపాస్తులపైన సంతానంపైన మోహం ఉంటే మోక్షస్థితికి ఎప్పుడూ అర్హత రాదండి. అందుకే ఇక తన నిర్ణయాలను వీడి భగవంతుని నిర్ణయాన్ని అంగీకరిస్తూ జీవించడం నేర్చుకోవాలని నిర్దేశించింది ఏంటి? వానప్రస్థాశ్రమం అండి. అది మనకి చెప్పింది. సన్యాసాశ్రమం అంటే ఇప్పుడు మన సమాజంలో చూస్తున్నాం, సన్యాసాశ్రమం చాలామంది గొప్ప వ్యక్తులు ఉన్నారండి, కాదనట్లా. కానీ కొంతమంది సన్నాసులు తయారై ఆ సన్యాసాశ్రమాన్ని కూడా నాశనం చేస్తున్నారు. ఎవడు పడితే వాడి కాషాయం వేసేసేసి దానికి కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పక్కన పెట్టేసి ఎవడు పడితే వాడి కాషాయం ధరించి నోట్లో అక్షరం ఒక్క రాకపోయినా కాషాయం ధరించేటప్పటికి వెళ్ళి పొర్లు దళ్ళాలు పెట్టేటటువంటి కొంతమంది అజ్ఞానులు ఉన్నటువంటి కాలంలో మనం నివసిస్తున్నాం. కాబట్టి పరిస్థితులన్నీ కనీసం భాషాజ్ఞానం లేదు, చూసి చదవలేడు, మాట్లాడలేడు. కాషాయం ధరించేటప్పుడు వాడు దేవుడిగా మనం ఫీల్ అయిపోతున్నాం. ఎన్ని చెప్పినా మన మనసులో మనం మారట్లా. సన్యాసాశ్రమం అంటే ఏంటండి? మనస్సులో ఏ కోరిక, ఆశ, ఆకాంక్ష మిగలనేటటువంటి స్థితిని సన్యాసాశ్రమం అంటారు. విధి విరచితమైన సృష్టిని సంపూర్ణంగా అర్థం చేసుకుంటే మనిషి ఎంతటి నిమిత్తమాత్రుడో అందరికీ అర్థమవుతుందండి. అప్పుడు ఇక లేసమాత్రమైన కర్తృత్వం ఉండదండి. నిజానికి సన్యాసం స్వీకరించేది కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. మోక్షగామి అయిన వ్యక్తి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మోక్షగామి అయిన వ్యక్తిని అదే ఆవహిస్తుందండి. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. సన్యాసం అంటే స్వీకరించేది కాదు, మోక్షగామి అయినటువంటి వ్యక్తిని ఆ సన్యాసమే వచ్చి ఆవహిస్తుంది. నిజమండి, వాస్తవం. దైవానుభూతిని తప్ప ధ్యాన సాధనలతో సహా దేనిపైనైనా అతనికి ఇష్టం ఉండదండి. బాగా దాహం ఉన్న వ్యక్తికి ఎలాగైతే పంచభక్ష పరమాన్నాలు పెట్టినా ఇష్టపడక నీటినే కోరుకుంటాడో, సన్యాసికి కూడా సర్వత్రా నిండి నిండిన దైవానుభూతిని మినహా మరి ఏది కూడా కోరుకోడు. సామాన్యుడికి అన్ని పనులు ముగించుకున్న తర్వాత నిద్ర ఎలా వస్తుందో సన్యాసాశ్రమ జీవనంలో ధ్యానమంతా సహజంగా ఉంటుందండి. నిద్ర మన ప్రమేయం లేకుండా ఆవహించినట్లు అన్నిటిపై వ్యామోహం వదిలిన సన్యాసికి ధ్యానం అలా ఆవహిస్తుందండి. అటువంటి వారండి గొప్ప సన్యాసులంటే. ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం, అక్షర జ్ఞానం లేదు, వాడు ఎలా మాట్లాడతాడో తెలియదు, వాడు సన్నాసిలాగా ప్రవర్తిస్తాడు. అటువంటి వాళ్ళకి మనం పొర్లు దండాలు పెడుతున్నాం. వంద సార్లు జైలుకి వెళ్ళి వస్తాడు, వాడికి పొర్లు దండాలు పెడుతున్నాం, వాడు ఏం చెప్తే అది కరెక్ట్ అనుకుంటున్నాం. సన్యాసి ఆశ్రమం సన్యా సన్యాసాశ్రమం యొక్క ధర్మాలు అంత చక్కగా చెప్పారు మనకి. ధ్యానం చేసేది కాదు, వ్యామోహం పోయిన మనస్సుకు కలిగే సహజ స్థితి అండి ధ్యానం. బ్రహ్మం అచింత్యమైనదండి. చింతపోయిన తర్వాత లభ్యమయ్యే బ్రాహ్మీ స్థితి చింతించడం ద్వారా అనుభవంలోకి వచ్చేది కాదు. తన పరిధి ప్రమేయం అర్థమై మనస్సు క్రియారహితమైతే తనలోనే ఉన్న బ్రహ్మస్థితి ఖచ్చితంగా తెలుస్తుందండి. వివేకం చేత మనస్సులో కించిత్ ఆశ కాంక్ష లేకుండా చేసుకున్నవాడు నిజంగా ధన్యుడు కదండి. దైవం పేరుతో దేనికోసమో ఉరుకులు వే పెట్టాల్సిన అవసరం అనేది ఉండదు. దైవంపై నిజమైన ఇష్టంతో ఊరకా కూర్చున్న దైవానుభూతి కలుగుతుందండి. నువ్వు గంటల తరబడి పూజలు చేస్తూ దృష్టి పెట్టకుండా తలుపులు వేసుకుని ఓ పన్నెండు గంటలు పూజ చేసుకున్నా దానివల్ల ఉపయోగం నాస్తి. ఏమీ చేయకుండా కూర్చుని దైవం మీదే మనస్సు లగ్నం చేస్తే అది చాలండి. భగవంతుడు కోరుకునేది అది. నువ్వు ఎక్కడో దృష్టి పెట్టి సెల్ మోగుతుంటే ఆ సెల్ కట్టేరా, సెల్లో ఎవరు మాట్లాడుతున్నారా, ఇక్కడ పూజలు చేస్తూనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నావు. కానీ మనస్సు ఎక్కడుంది? నీ సెల్ చుట్టూరు తిరుగుతోంది, భగవంతుడి చుట్టూరు కాదు. అదే నువ్వు ఏ పూజలు చేయొద్దు, కూర్చో, భగవంతుడి మీద లక్ష్యం పెట్టు. సెల్లు మోగుతున్నా సెల్లు వంక చూడడు. కేవలం భగవద్ అనుగ్రహం మీద, భవ భగవంతుడి మీదే నిమగ్నమై ఉంది మనస్సు. అదండి భగవంతుడు కోరుకునేది. జీవన్ముక్తి సర్వత్రా సిద్ధంగా ఉన్న స్థితి నిజంగా చెప్పాలంటే. నిజానికి అది స్వస్థితి అండి. తప్పిపోయిన పిల్లవాడు ఇల్లు చేరుకున్నట్లుగా అధ్యాస చేత దారి తప్పిన మనస్సు తిరిగి తన స్వస్థానానికి చేరుకోవడం ద్వారా అది సిద్ధిస్తుందండి. దైహిక మానసిక కర్మల నుండి విముక్తి పొందినవాడు వాడినే మనం జీవన్ముక్తుడు అంటూ ఉంటామండి. అంటే అసలు కర్మలు చేయకుండా జడంగా ఉండేవాడు కాదండి దాని అర్థం. ఏ కర్మలోనూ తన ప్రమేయాన్ని ఆపాదించుకోకుండా కర్తృత్వం లేకుండా చేసే కర్మలు అకర్మలే అవుతాయండి. కర్మల నుండి విముక్తి అంటే కోరిక నుండి విముక్తి అండి, అది గుర్తుపెట్టుకోవాలి. పనుల నుండి విముక్తి కాదు, కోరికల నుండి విముక్తి. జీవితంలో సుఖ దుఃఖాలు అనుభవించని అనుభవించాల్సినవే కానీ ఆహ్వానించేవి కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. తిరస్కరించేవి కావు. సంతోషాన్ని కోరుకోవడం, దుఃఖాన్ని తిరస్కరించడం రెండూ మనసు చేసే కర్తృత్వ కర్మ కర్మలేనండి. సంతోషంగా ఉండడం వేరు, సంతోషాన్ని కోరుకోవడం వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉందండి. ఇది అర్థమైతే అంతా అర్థమైనట్లు లెక్కే మనకి. కర్తృత్వం పోయినవాడు సంతోషాన్ని దుఃఖాన్ని అనుభవాలుగా చూస్తాడు. అదొక అనుభవం, ఇదొక అనుభవం ఉంటుంది ఖచ్చితంగానండి. మనకు దేనిలోనైనా సంతోషం లభిస్తుందంటే అందులో ఏదో సానుకూలతను మనసు గమనించిందనే అర్థం అండి. కర్మ భక్తి జ్ఞాన మార్గాల్లో మా దృష్టిలో నిజంగా చెప్పాలంటే జ్ఞాన మార్గమే ఉత్కృష్టమైందండి. ఇది అద్వైత స్థితికి మార్గం అండి జ్ఞాన మార్గం అనేది. ఈ జ్ఞాన మార్గం లేకుండా కర్మ భక్తి మార్గాలు ఉన్నా ఉపయోగం లేదండి. ఎందువల్లంటే జ్ఞాన మార్గం ఉండాలి. వాడు కాషాయం ధరించి వచ్చి కూర్చుంటే ఏదో సొల్లు కబుర్లు చెప్తుంటే మనం కూర్చుని వాడి మాట వినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది జ్ఞాన మార్గం లేకపోతే. అదుగదుగుదో ఎక్కడ పాము కనిపిస్తుందంటే అందరూ కలిసి లేచి నుంచి నమస్కారం పెట్టేస్తాం, లేదా ఒక రాయికి కాషాయం కప్పేసి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేస్తాం. ఇది కాదండి అసలైన భక్తి విధానం. కర్మ భక్తి కన్నా జ్ఞాన మార్గంలో జ్ఞాన మార్గమే ఉత్కృష్టమైంది. ఇది అద్వైత స్థితికి మార్గం అండి. ద్వైత స్థితిలో లభించే సంతోషం, ఆనందం, శాంతిని అద్వైత స్థితి ఖచ్చితంగా సుస్థిరం చేస్తుందండి. లేకపోతే శాంతి ఆనందం కూడా లౌకిక ప్రయోజనాల్లాగా తాత్కాలికంగా వచ్చిపోయేవే అవుతాయండి. అవి నిలబడి ఉండాలంటే అవి మన మనస్సులోనే మనలోనే ఉన్నాయని గుర్తించినప్పుడే అది సాధ్యం అండి. అలా గుర్తించేలా చేసే అద్వైత సాధన ఆనందాన్ని శాంతిని సుస్థిరం చేస్తుందండి. ఆనందం శాంతి కోరుకుని సాధించేవి కావండి. ఆనందము శాంతి కోరుకుని సాధించేవి కావు. ఇది ఎలాగా మరి అంటే కోరికలు పోతే సాధించేవి. కోరికలు పోతేనే ఆనందము శాంతి ఉంటుందండి. కోరుకుంటూ కోరుకుంటూ ఉంటే ఆనందం శాంతి ఎప్పుడూ ఉండదండి. అందువలన కోరికల్ని విసర్జించి భగవంతుడిపై మన మనస్సును లగ్నం చేయడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.